To Zayed National Museum. I'll show you around. It is so beautiful at night.
ఈ Zayed national museum అనేది వరల్డ్స్ బెస్ట్ ఆర్కిటెక్ట్స్ని తీసుకొచ్చి కన్స్ట్రక్ట్ చేయించారు. మీకు తెలిసిందే కదా, యూఏఈ, దుబాయ్ వీళ్ళందరూ, ఈ షేక్స్ అందరూ వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ అంతా ఇన్ఫ్రాస్ట్రక్చర్లోను మెయింటెనెన్స్లోను పెడతారు. సో ఎంత బ్యూటిఫుల్ నమూనా చూడండి, డిజైన్ చూడండి. సో ఇదంతా హై లెవెల్ డిజైన్. ఇది కూడా మీకు బయట పార్కింగ్ దగ్గర, బయట ఎంట్రన్స్లోనే కనిపిస్తుంది. ఈ నైట్ వ్యూ చాలా బాగుందని చెప్పి ఇక్కడే చాలాసేపు తిరిగాను నేను. భలే చేస్తారండి అరబ్స్ మాత్రం, వాళ్ళకి మంచి విజన్ ఉంటుంది. వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, వాళ్ళ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కానీ, వాళ్ళ విజన్ కానీ చాలా బాగుంటుంది. ఈ Zayed national museum వచ్చేసి 54th independence day వాళ్ళకి డిసెంబర్ 3న, 2 డిసెంబర్ వాళ్ళకి నేషనల్ డే. ఆ డే రోజున ఇనాగ్రేట్ 2025లో ఇనాగ్రేట్ చేశారు డిసెంబర్ 3న. యాక్చువల్గా ఇక్కడ యూజ్ చేసిన రిటైల్లోని పాస్ సిస్టమ్స్, హార్డ్వేర్, సాఫ్ట్వేర్ అంతా మేమే ఇంప్లిమెంట్ చేసాము. అందుకని మాకు కొంచెం ముందు నుంచి పర్మిట్ ఉంది, లోపలికి వెళ్ళి అన్ని చెక్ చేసుకునే వాళ్ళం. సో బేసిక్గా ఈ మ్యూజియంలో ఏం చేస్తారంటే, జనరల్గా మ్యూజియంస్లో యాంటిక్స్ అవన్నీ దాచిపెడతారు కదా, సేమ్ అలాగే ఇంతకుముందు షేక్స్ యూజ్ చేసిన యాంటిక్స్ కానీ ఇలాంటివన్నీ జాగ్రత్తగా భద్రపరిచారు. అన్ని డిస్ప్లేలో ఉంటాయి. ప్లస్ ఎంటర్టైన్మెంట్ కోసం, వెళ్ళిన వాళ్ళకి టైంపాస్ కోసం లోపలంతా కల్చరల్ యాక్టివిటీస్ జరుగుతూ ఉంటాయి. ఇంకాసేపట్లో వీడియోలో చూస్తారు మీరు. ఆ అరబిక్ ట్రెడిషనల్ మ్యూజిక్ ఉంటుంది, అక్కడ పెద్ద బోట్ ఉంటుంది, ఆ బోట్ దగ్గర వాళ్ళు యాక్టివిటీస్ చేస్తుంటారు. ఎందుకంటే యూఏఈలో ఇప్పుడు లాస్ట్ 20 ఇయర్స్గా ఆయిల్ డిటెక్ట్ అయ్యి దాని నుంచి ఇంకా ఇంప్రూవ్ చేశారు, కానీ మనీ వచ్చింది. కానీ వాళ్ళకి అంతకుముందు ఫస్ట్లో మొత్తం ఇన్కమ్ అంతా పర్ల్స్ నుంచే వచ్చేది. పర్ల్స్ నుంచి అవి ఇంటర్నేషనల్గా అమ్ముకునేవాళ్ళు, ప్లస్ ఫిషెస్, వాళ్ళ వ్యాపారం వ్యాపకం అంతా అదే. సో చూడండి, ఇప్పుడు ఆయిల్ నుంచి మనీ వచ్చాక మొత్తం ఇన్వెస్ట్మెంట్ అంతా టూరిజం మీద పెట్టాక అసలు కన్స్ట్రక్షన్స్ ఎంత మార్వలస్గా చేశారు చూడండి. పెద్ద మ్యూజియం ఉంటుంది.
ఇది మెయిన్ కల్చరల్ ఏరియా. ఇందులో మ్యూజిక్ అండ్ యాక్టివిటీస్ జరుగుతాయి డే టైంలో. ఇప్పుడు ఆల్రెడీ క్లోజింగ్ టైం కాబట్టి ఎక్కువ యాక్టివిటీస్ ఏం లేవు, జనాలు కూడా లేరు. ఈ బోట్ ఎక్కడో పాత దాన్ని రిస్టోర్ చేశారంట, యాంటిక్ బోట్స్. చాలా బాగుంటుంది వ్యూ. మ్యూజియం పైన సెంటర్లో కనిపిస్తూ ఉంటుంది, అదే ఇది. ఇంతకుముందు షేక్లు, రాజులు వాడిన ఐటమ్స్ అన్నీ ఉంటాయి ఇందులో. మంచి పాతకాలం జ్యువెలరీస్ కానీ, వాళ్ళు వాడే క్యాండిల్స్, ఆర్నమెంట్స్, బేసిక్గా షేక్స్ కలెక్షన్ అంతా ఉంటుంది ఇందులో. ఈ కొనటానికి భలే వస్తారు జనాలు. మేము చూసాం కదా క్రౌడ్ని. వీక్ డేసే ఎంతమంది వస్తారు, ఇంకా వీకెండ్ అయితే అబ్బో ఫ్యామిలీలు పిల్లలు వేసుకొని. ఎంత ఏం నచ్చుతాయి ఈ ఐటమ్స్ నాకు తెలియదు. మనం సంతకి వెళ్తే సంతలో ఇలాంటివి అమ్ముతారు, కాకపోతే వీళ్ళు పెద్ద మ్యూజియం కట్టి చాలా హడావిడి చేసి ఓ భలే రేట్ల మీద అమ్ముతారు. ఒక్కొక్క ఐటమ్ ఎంత ఉంటుందో చూస్తే షాక్ అవుతారు. ఈ చిన్న బ్యాగ్ ఉంది చూసారా, ఇది 350 దిరమ్స్, అంటే ఇంటూ 25 వేసుకోండి, సుమారు 8,000 రూపాయలు, 8,000 పైనే. బ్యాగులు, సంచులు, టోట్ బ్యాగ్ అంట, డైరీస్ అంట, బుక్స్ అంట, టీ షర్ట్లు. అవునులేండి, డబ్బులు ఉన్న వాళ్ళు ఏమైనా కొనుక్కుంటారు. పొద్దున్న చూసాము టూరిస్టులందరిలో ఎక్కువ యూరోపియన్స్, అమెరికన్స్, ఇంకా చైనీస్ వస్తుంటారు. చైనీస్ భలే కొంటారు అబ్బాయి, ఇలాంటివి ఏం చేసుకుంటారో తెలియదు. బాగుంటుంది మ్యూజియం, చాలా పెద్దగా ఉంటుంది. కొన్ని కల్చరల్ యాక్టివిటీస్ జరుగుతాయి. మ్యూజిక్ ప్లే అవుతుంది వెనకాల, వెనకాల పెద్ద బోట్ ఉంది, ఆ ఏరియాలో మంచి మ్యూజిక్ ప్లే అవుతూ ఉంటుంది. ఇందాక చూసామే సీటింగ్ ఏరియా, అందులో కూర్చొని షీషా అరబిక్ స్టైల్లో కూర్చొని ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తారు.
ఒకసారి కిడ్స్ తీసుకొస్తే అబ్బా 3-4 అవర్స్ ఊరికే గడిపేస్తారు తిరుగుతూ. అందులో అయితే డైనోసార్లు కనిపిస్తాయి ఎన్హెచ్ఎంలో, న్యాచురల్ హిస్టరీ మ్యూజియంలో. ఇందులో ఎక్కువ కల్చర్ గురించి ఉంటుంది. Hope you guys enjoyed the video. Compulsory ఏం చేయాలో తెలుసు కదా, మీ ఫ్రెండ్స్కి please do like, share and subscribe. And మీ ఇలాంటి చాలా మంచి వీడియోస్ని ఇంకా త్వరలో అప్లోడ్ చేస్తాము. మా సబ్స్క్రైబర్స్ అందరికీ thank you so much. Have a great day.